సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గం రామచంద్రాపురం పట్టణంలోని జాతీయ రహదారిపై ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి వివిధ రాజకీయ పార్టీల నేతలు ఘనంగా నివాళులు అర్పించారు. నాయకులతో పాటు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఉన్నత అధికారుల సైతం జయంతి వేడుకల్లో పాల్గొని అంబేద్కర్కు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. సమాజంలోని అంటరానితనాన్ని నిర్మూలించేందుకు అంబేద్కర్ చేసిన కృషి మరువలేనిదన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం కార్పొరేటర్ పుష్ప నాగేష్, బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, నియోజకవర్గ TRS coordinator Adarsh Reddy, BJP division అధ్యక్షులు నర్సింగ్ గౌడ్, కాంగ్రెస్ డివిజన్ అధ్యక్షులు ఈశ్వర్ సింగ్, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సత్యనారాయణ, వివిధ పార్టీల నాయకులు, దళిత సంఘాల నేతలు పాల్గొన్నారు.
134వ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా రామచంద్రాపూర్ కూడలిలో మరి పెద్ద ఎత్తున అంబేద్కర్ జయంతి జరుపుకోవడానికి విచ్చేసిన మాజీ కార్పొరేటర్ అంజయ్య యాదవ్ గారు, మరి అదే రకంగా పరమేష్ యాదవ్ గారు, మరి మా శ్రీరాములన్న, కుమార్ అన్న, సాయి అన్న, హబీబ్ భాయ్, భాస్కర్ అన్న, రాములన్న, ఇక్కడికి విచ్చేసిన శంకర్ అన్న, ప్రతి ఒక్కరికి కూడా అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, మనం అందరం కూడా ఇవాళ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను నెరవేర్చే విధంగా మనం ముందుకు పోవాలి. ఎందుకంటే ఇవాళ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కూడా మరి సర్పంచ్ స్థాయి నుంచి ఎంపీ స్థాయి దాకా, ప్రధానమంత్రి దాకా వాళ్ళ సీట్లో కూర్చుంటున్నారు అంటే అది అంబేద్కర్ రాసిన రాజ్యాంగంతో అవుతుంది. కాబట్టి కుల మతాలకు అతీతంగా అందరూ హ్యుమానిటీ అనేది ఉంటుంది. కంపల్సరీ మనిషి అన్నోడు పుట్టిండు అంటే అందరూ సమానులే, అందరూ ఒకటే రకంగా ముందుకు పోవాలి, అందరినీ సమానంగా చూడాలన్న ఉద్దేశంతో ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో అదే రకంగా అప్పుడున్న అంటరానితనాన్ని దూరం చేయాలన్న ఉద్దేశంతో అందరికీ రిజర్వేషన్ అనేది తీసుకొని వచ్చి ఎవరైతే ఆర్థికంగా లేరో వాళ్ళందరికీ రిజర్వేషన్ ఇస్తూ వాళ్ళను కూడా ఆర్థికంగా ముందుకు పోయే విధంగా మరి రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారికి నిజంగా సెల్యూట్ కొట్టాలి. వారు రాసిన ఏదైతే
అందరికీ నమస్కారం. మరి ఈరోజు డాక్టర్ అంబేద్కర్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ రోజుకి 134 సంవత్సర బర్త్డే మరి జయంతి జరుపుకుంటా ఉన్నాం. మరి ఆయన ఏదైతే రాజ్యాంగం రాసిండో మరి మహిళలను ముందుకు తీసుకురావాలి. మరి రాజ్యాంగం రాసిన దాంట్లో మరి మహిళలను ముందుకు తీసుకురావాలి. మరి యూతులు మంచిగా ఎటు తప్పుదాడు లేకుండా మంచిగా ఉండాలని మరి ఆ రోజు మరి తెలంగాణ ప్రభుత్వం రావాలని చెప్పేసి కూడా ఆయన పోరాటం చేసిండు. మరి ఎన్నో రాసిన రాజ్యాంగంలో మరి మనకు తెలిసింది మరి ఎన్నో చేయాలన్న ఉద్దేశంతో కూడా మరి డాక్టర్ అంబేద్కర్ని మర్చిపోకుండా ఆయన ఆశలు మనం కొనసాగించాలంటే మనమందరం కలిసిమెలిసి ఉండేసేసి వర్ధంతి కానీ మరి బర్త్డే కానీ ఏదో కానీ మనం చేసినట్టయితే ఆయన ఆత్మకు శాంతి కురుస్తుంది. కాబట్టి ఆయన అడుగుజాడలో నడుస్తూ మనము ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అందరికీ కోరుతా ఉన్నాను.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి సందర్భంగా మరి Ramachandrapuram bus stop bus depot road main రోడ్డుకు ఉన్నటువంటి అంబేద్కర్ గారికి పూలమాలతో అంబేద్కర్ని అలంకరిస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాములు యాదవ్ గారు, నయీం గారు, సామి గారు, నజీర్ గారు, ఎండి అబ్బు గారు, అప్పల భాస్కర్ యాదవ్ గారు మరియు ఇస్మాయిల్ గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో కూడా పాలు పంచుకొని మరి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాలను ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే అంబేద్కర్ యొక్క ఉత్సవాలను జరుపుతారో అదేవిధంగా ఈరోజు కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నాం. ఇక్కడనే కాదు, మొత్తం మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, భారతదేశంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా మరి అందరికి కూడా ఈరోజు బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి అందరికి కూడా రాజకీయం కానివ్వండి, అదేవిధంగా విద్యలో కానివ్వండి, ఉద్యోగాల్లో కానివ్వండి, అందరికి కూడా సమాన హక్కు ఉండాలి. అందరు కూడా సమాన హక్కుతోటే పనిచేయాలి. ఈరోజు ఈ భారత రాజ్యాంగాన్ని రాసి అందరికి కూడా ఈ భారత రాజ్యాంగం యొక్క ఫలాలు అందాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి అందరికి కూడా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నందుకు చాలా సంతోషం. మరి ఇలాంటి కార్యక్రమం చేయడం అంటే చాలా ముఖ్యంగా ఏంటంటే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మనం అందరం కూడా కరెక్ట్గా దాన్ని తూచా తప్పకుండా పాటించినట్టుంటే ఈరోజు దీనికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఈ అంబేద్కర్ యొక్క మరి ఏదైతే రాజ్యాంగం రాసిర్రో ఆ రాజ్యాంగాన్ని మనం అందరం కూడా అనుభవించుకోవడానికి సిద్ధంగా ఉంటాం. మరి ఎవరికి కూడా దీంట్లో రాజ్యాంగంలో కూడా ఉన్న పొందపరిచినటువంటి అంశాలన్నిటిని కూడా ప్రతి ఒక్కరూ మనం ధైర్యంగా ముందుకు జరిగి ముందుకు వచ్చి మాట్లాడితేనే కానీ మనకు అవన్నీ కూడా అందుతాయి. ఎవరికి కూడా భయపడవలసిన అవసరం లేదు. మరి అందరికీ సమాన హక్కు కావాలని చెప్పేసి సమానత్వాన్ని రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మరి అందరికీ కూడా మరి ఇదే విషయాన్ని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీన మన అంబేద్కర్ జయంతి దేశవ్యాప్తంగా జరుపుకుంటామని కూడా అందరికీ తెలుసు. అలాగే ఈ సంవత్సరం 135వ 34వ జన్మదిన సందర్భంగా దేశ యువత మొత్తం కూడా మహనీయుడు అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడానికి, ఆయనను స్మరించుకోవడానికి కూడా దేశం మొత్తం సిద్ధమైందని కూడా తెలియజేస్తున్నాను. ఏప్రిల్ 14, 1891లో మధ్యప్రదేశ్లో ఒక దళిత కుటుంబంలో జన్మించాడు బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా దేశాన్ని ఓ మంచి దిశలో నడిపేయడానికి కూడా ముందున్నాడు అనే విషయము అందరికి తెలిసిన విషయమే. మన దేశానికి తొలుత న్యాయమంత్రిగా కూడా పనిచేశాడు. అలాగే మతాలు కులాలు ఏవి లేవు, అందరం.